మీ ప్రొఫెషనల్ లైఫ్‌లోకి వస్తే మిమ్మల్ని బిజినెస్‌లోకి డ్రైవ్ చేసిన మోటివ్ ఏంటి?
అయితే నేను నా లైఫ్ను ఇది ప్రొఫెషనల్, ఇది పర్సనల్, ఇది స్పిరిచువల్, ఇది రిలీజియస్ అని డివైడ్ చేసుకోను. నాకు ఇదంతా ఒకటే.
ఎస్.
నాకు నేను చర్చికి వెళ్ళినా, నా పనికి అంటే నా వ్యాపారానికి వెళ్ళినా రెంట్లో తేడా ఏమనిపించదు. రెండూ ఒకటే. నమ్మకమైన పని దేవునికి ఆరాధన అని నమ్ముతాను. నమ్మకమైన పనిని 10 మందికి ఉపయోగపడే విధంగా సమర్థవంతంగా చేస్తే దేవుడు మహింపరచబడతాడు, అది ఆయనకు ఆరాధన అని దృఢంగా నమ్ముతాను. సో నా ప్రొఫెషనల్ లైఫ్లో కూడా అవే విలువలే, అదే పనే, అదే రకమైన ఫోకసే. దీన్ని నేను ఒక పరిచర్యగా చూస్తాను, పరిచర్యగానే పనిచేస్తాను, పరిచర్యగానే ప్రజలతో కలుస్తాను. సో దీనిలోకి రావటానికి నన్ను ఎవరు మోటివేట్ చేశారు అనంటే నేను ఫస్ట్ నుంచి ఇదే చేస్తున్నాను. నేను మీకు ఇందోర్లో వెళ్ళిన విషయం ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ మతపరమైన పని చేయాలి అని ఆలోచించలేదు. మతపరంగా కొందరి కాంట్రిబ్యూషన్స్ మీద బ్రతకాలి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఒక నెల 3 నెలలు, ఒక సంవత్సరం 3 నెలలు హైదరాబాద్ నుంచి ఒక చర్చ్, నేను ఏ చర్చ్లో అయితే రక్షింపడ్డానో, ఏ చర్చ్లో అయితే బాప్తిసం తీసుకున్నానో ఆ చర్చ్ వారు నాకు 1 సంవత్సరం 3 నెలలు సపోర్ట్ చేశారు ఫైనాన్షియల్గా. నువ్వు ఈ పని చెయ్యి అని చెప్పారు. ఆ తర్వాత నాకు ఆ క్రమంలో నేను చేసిన పనిని, నా సాధారణ జీవితంలో నేను చేసిన పనిని చూసుకుంటే రెండిట్లో తేడా అనిపించలేదు. ఇంకా సాధారణంగా ఉన్నప్పుడే నేను ఎక్కువగా పని చేశాను అనిపించింది. సో నాకు ప్రత్యేకంగా మతం కోసం ప్రత్యేకింపబడిన వ్యక్తి అన్న ముద్ర కంటే అందరితో పాటు పనిచేసే ఒక ప్రొఫెషనల్ అన్న ముద్రే నన్ను ఎక్కువ ఆకర్షించింది. అందుకు అలా చేశాను.
క్రైస్తవుడు వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఆ క్రైస్తవ వ్యాపారవేత్త దేవుని రాజ్యము లేదా దేవుని రాజ్య స్థాపన కొరకు ఎలాంటి కంట్రిబ్యూషన్ చేయగలడు?
అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనకు ఇవ్వబడినటువంటి తలాంతులు, మీకు ఇవ్వబడినటువంటి తలాంతులు ఏంటివి అని ఆలోచించుకోవాలి. మీ తలాంతుల్లో వ్యాపారం ఉంటే వ్యాపారం ద్వారా ప్రజలను ఆశీర్వదించాలి. వ్యాపారం అన్నది కేవలం డబ్బు పోగేసుకోవటానికి అయితే అది పెద్దగా దేవుని రాజ్య విలువలతో కూడినటువంటి పని కాదు. వ్యాపారం అన్నది ఒకవైపు నిన్ను నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి, అవసరతలు తీర్చుకోవడానికి ఉపయోగపడాలి. అలాగే ఆ వ్యాపారం నీకు ఒక వ్యాలిడ్ రోల్ ఇన్ సొసైటీ ఇవ్వాలి. నెంబర్ 3, ఆ వ్యాపారం నీకొక్కడికే కాకుండా కొంతమందికి కనీసం ఉపాధిని కల్పించాలి. నెంబర్ 4, ఆ వ్యాపారంలో ఎవరైతే నీతో సహ పనివారు ఉన్నారో, ఎవరైతే నీకు సప్లైస్ ఇస్తున్నారో, ఎవరి దగ్గర అయితే మీరు కొంటున్నారో, ఎవరికైతే మీరు అమ్ముతున్నారో, వీరందరితో సత్సంబంధాలు ఇవ్వాలి. ఆ సత్సంబంధాలలో మీరు దేవుని రాజ్య విలువలను వారి వద్దకు చేరవేయగలగాలి. ఇవన్నీ సమకూడి గనక జరిగితే అది మంచి బ్రహ్మాండమైన మీకు ఉపయోగపడేటటువంటి ఒక వ్యాపారం. అలాంటి వ్యాపారాన్ని ఎన్నుకుంటే ఇబ్బంది ఏ లేదు, చక్కగా ఉంటుంది. సో దేవుని రాజ్య విలువలు వ్యాపారంలో ఈ విధంగా మనం చేయొచ్చు, తీసుకుని వెళ్ళొచ్చు ముందుకు. దీనికి మాటల కంటే కూడా చేతలు లేకపోతే పనులే ఎక్కువగా ఆధారమవుతాయి. మతపరమైనటువంటి జీవన విధానంలో మీ ఆడియన్స్, మీరు ఎవరికైతే వాక్య ప్రచారం, వాక్య బోధ చేస్తున్నారో వారితో మీరు మహా అయితే 2 గంటలు గడుపుతారు.
అవును.
కానీ ఈ ప్రొఫెషనల్ రంగంలో మీరు రోజుకు, అది వారానికి 2-3 గంటలు, ఇది రోజుకు 8 గంటలు మీరు వారితో గడుపుతారు. మీ నిజం అసలు మీరు నిజంగా ఏమై ఉన్నారు అనేది ప్రజలు చూస్తారు, మీతో కలిసి పనిచేసే వాళ్ళు చూస్తారు. అక్కడ మీ ప్రభావం ప్రజల మీద పడాలి అని అంటే మీరు నిజమైన నిఖార్సైన క్రీస్తు అనుచరుడైతే తప్ప చేయలేదు.
అవును.
So life style evangelism, life style discipleship అనేది మాత్రమే ఈ కార్పొరేట్ రంగానికి పనిచేస్తుంది.
Yes.
ఇంకా ఏ మాటలు పనిచేయవు.